Welcome to Chitti channel. ఈరోజు నేను మీకు chintachiguru chicken చేసి చూపించబోతున్నాను. చికెన్ని కడుక్కొని ఉప్పు, కారం, పసుపు వేసి నానబెట్టుకోండి. తర్వాత ఒక 4 స్పూన్లు ఎండి పెట్టిన chintachiguru, ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, 2-3 పచ్చిమిరకాయలు, నూనె, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ధనియాల పొడి, పసుపు, కారము, జీలకర్ర పొడి, గరం మసాలా, ఉప్పు. ఇప్పుడు స్టవ్ ఆన్ సరిపడా నూనె వేసుకోవాలి. 3 ఇలాచీలు, 4 లవంగాలు వేసి వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసాక కాసేపు అవి మగ్గే వరకు మూత పెట్టండి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించాలి. ఇప్పుడు దోరగా కొద్దిగా వేగాక chicken వేసుకొని మూత తీసేసి ఉడకబెట్టండి. అయితే chicken కదా, నీరు ఎక్కువ వస్తుంది. ఇప్పుడు పసుపు 1, 2, 3 స్పూన్లు కారము, 2 స్పూన్ల ధనియాల పొడి, 1 స్పూను గరం మసాలా జీలకర్ర పొడి, 1 స్పూను గరం మసాలా వేసి సరిపడా ఉప్పు వేసి ఇప్పుడు chintachiguru వేయాలి. ఇలా నలిపేయండి. వేసి కప్పు నీళ్ళు పోయాలి. ఒకసారి నిమిషాలు మూత పెట్టి తర్వాత తీసి 5 నిమిషాలు ఉడకబెట్టండి. ఇలా 2 నిమిషాలు అయ్యాక చూసుకొని 5 నిమిషాలు మూత తీసేసి నూనె తేలే వరకు దగ్గరికి చేసి దింపేయండి. అండి. ఇప్పుడు ఆఖరికి కొత్తిమీర చల్లుకొని కలిపేసి దించేసుకోవాలండి. ఎంతో రుచికరమైన chintachiguru కోడి కూర పుల్ల పుల్లగా కారం కారంగా రెడీ. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ చేయండి.